హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి, ఓకేనా? యాజ్ యూజువల్గా వీడియోలోకి వెళ్ళే ముందు మీ మనసులో ఉన్న వ్యక్తి, మీరు అనుకున్న వ్యక్తి, మీ లైఫ్లో ఒక ఇంపార్టెంట్, మోర్ దా ఇంపార్టెంట్ అనుకున్న వ్యక్తి, ఆ వ్యక్తికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంటే, ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంటేనే చూడండి, లేదనుకుంటే లీవ్ it. ఎందుకు ఎండ్ అయిపోయింది? మీ పర్సన్ థర్డ్ పార్టీని ఎందుకు ఎండ్ చేసేసారు, మరి దేనివల్ల? ఓకేనా, చూసుకోండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంటేనే మీది, ఇది ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ రెజనేట్ అవుతేనే మీది, లేదనుకుంటే లీవ్ it. ఇది నాదే అని మాత్రం బలవంతంగా మీరు మీ లైఫ్లోకి తీసుకొచ్చుకోకండి. ఓకే ఓకే ఇది జనరల్ రీడింగ్ అండి, ఓకేనా? Spirit and guidance ancestor, video చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎందుకు ఎండ్ అయిపోయింది, ఎందుకు ఎండ్ అయిపోయింది చెప్పండి universe. Spirit and guidance ancestor, third party situation ఎందుకు ఎండ్ అయిపోయింది? ఓకే, ఎందుకు ఎండ్ అయిపోయింది అంటే క్యాస్ట్, కలరు, రిలీజన్ చాలా తేడాలు ఉన్నాయి. అంటే ఒకరితో ఒకరు జెన్యున్గా ఉండకపోవటం, ఒకరు ఒక ఒక ఆలోచన ఒక ఒక రకంగా ఉంటుంది, మీ పర్సన్ ఆలోచన ఇంకోలా ఉంటుంది, ఇద్దరికి మ్యాచ్ అవ్వకపోవటం, ఇద్దరిలో యాటిట్యూడ్ ఉండక ఉండ ఉండటం, ఇద్దరు ఒకరి నుంచి ఒకరు హైడ్ చేసుకునటం, ఫీలింగ్స్ని దాచిపెట్టుకునటం, ఒకరి మీద ఒకరికి పొసెస్నెస్ ఉండటం, ఒకరి మీద ఒకరికి జలసి, అనుమానం, జెన్యున్గా ఉండకపోవటం, మీ పర్సన్ థర్డ్ పార్టీ దగ్గర విషయాలు దాచేయటం, మీ ప మీ థర్డ్ పార్టీ పర్సన్ తన దగ్గర దాచిపెట్టేయటం, ఇలా అయితే జరుగుతుంది. ఓకేనా? దానివల్ల వాళ్ళిద్దరికీ డిఫరెన్స్ అనేవి స్టార్ట్ అయిపోయాయి. మీ పర్సన్ అయినా టారో రీడర్ అయి ఉండొచ్చు, లేదనుకుంటే మీ పర్సన్ యొక్క థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా టారో రీడర్ అయి ఉండొచ్చు, లేదన్నా మీరైనా అయి ఉండొచ్చు. Spirit and guidance ancestor చెప్పండి, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎందుకు ఎండ్ అయిపోయింది? The magician, wheel of fortune, ace of wands, knight of cups.
Okay, three of pentacles వచ్చేసేసింది థర్డ్ పార్టీ సిచ్యువేషన్. ఎందుకు ఎండ్ చేయవలసి వచ్చేసింది అంటే మీ పర్సన్ ఇలానే ఉండాలి, ఇది ఇలానే జరగాలనుకునే మీ పర్సన్, నేను అనుకున్నట్టుగా జరగాలనుకునే అనే అనటం మీ పర్సన్. ఓకేనా? ఇక తనకు అనుకూలంగా కాకుండా తనకు తనకు ఆపోజిట్గా, ఓకేనా? ఇద్దరికి చాలా తేడాలు వచ్చేసేసినాయి అన్నట్టు. ఇక మీ పర్సన్ అనుకున్నట్టుగా జరగాలని మీ పర్సన్, దానికి ఆపోజిట్లో తను అనుకున్నట్టు జరగాలని థర్డ్ పార్టీ సిచ్యువేషన్. ఇద్దరికి చాలా డిఫరెన్సెస్. అయితే ఇద్దరిలో ఏమైపోయిందని అంటే ఒక బౌండరీని సెట్ చేసుకున్నారు ఇద్దరు. ఓకేనా? ఎవరితో కలవకుండా, ఎవరితో మాట్లాడకుండా ఒకరి నుంచి ఒకరు హైడ్ చేసుకుంటున్నారు, ఇక్కడ హైడ్ చేసుకుంటున్నారు. అయితే దానివల్ల ఏమైపోయిందంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అనేది లైఫ్లో టర్న్ అయిపోయింది వాళ్ళకి. ఓకే, ఎవరి దారులు వాళ్ళు చూసుకోవడానికి సిద్ధపడుతున్నారు. ఇక్కడ ప్యాషనెట్గా న్యూ బిగినింగ్, మీ పర్సన్ గతం గతంలో కన్నా ప్రజెంట్లో ఎంత దగ్గర అవ్వాలనుకుని చూస్తున్నా, ఎంత మీ పర్సన్కు ప్రేమను అందిస్తున్నా ఆ పర్సన్ అనేది యాటిట్యూడ్ చూపించటం, ఓకేనా? క్రాస్ రోడ్లో ఉండటం, కోపంగా ఉండటం, ఈ పర్సన్కి అందుబాటులో ఉండకపోవటం, మీ పర్సన్ కింగ్ ఆఫ్ కప్స్తో దగ్గర అవుతుంటే ఆ పర్సన్ ఒక యాటిట్యూడ్ చూపించటం, మాటలు జారటం, ఒకరు ఎమోషనల్గా దగ్గర అవుతుంటే ఒకరు యాటిట్యూడ్తో దూరం అవుతున్నారు. ఓకేనా? అలా ఇద్దరి మధ్య విభేదాలు రావటం, ఓకే, విభేదాలు రావటం, క్రాస్ రోడ్లో ఉండటం. ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్తో ఇక్కడ ఏమైపోయిందంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మీరైనా అయి ఉండొచ్చు, మీరే థర్డ్ పార్టీ సిచ్యువేషన్. యాక్చువల్గా చెప్పాలి అంటే కొన్ని ఒక సినారియో మీరు మ్యారీడ్ అయిన పర్సన్తో డీల్ చేస్తున్నారు, ఇక్కడ ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి మీరే మీ పర్సన్కి థర్డ్ పార్టీ. ఓకేనా? కానీ అక్కడ వాళ్ళ వైఫ్తో కానీ హస్బెండ్తో కానీ వాళ్ళల్లో ఒకరు కనెక్ట్ అయిపోతుంటే ఒకరు దూరంగా ఉండటం, అర్థమైంది అనుకుంటా. ఇది మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ చేస్తున్న వాళ్ళకి. ఓకే, అయితే క్రాస్ రోడ్లో ఉండటం వల్ల హెరోపెంట్తో ఎలా అయిపోయింది, హెర్మెట్తో క్రాస్ రోడ్లో ఉండి మీ జ్ఞాపకాలు కానీ మీ ఆలోచనలు కానీ మీ పర్సన్ని డిస్టర్బ్ చేయటం, ఆ డిస్టర్బ్ చేయటం వల్ల ఆ పర్సన్కి దగ్గర కాలేకపోవటం మీ పర్సన్. ఓకేనా? ఆ పర్సన్కి దగ్గర కాలేకపోవటం వీల్ ఆఫ్ ఫార్చ్యూన్కి ఎస్. ఇక మిస్ అవుతున్నారు మిమ్మల్ని ఈ పర్సన్. ఓకే, మీరు జ్ఞాపకం రావటం, మీరు గుర్తుకుండటం, ఏం తెలియకుండా వాళ్ళ వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాని పొజిషన్ వాళ్ళది. ఓకేనా? కోపం, యాంగ్జైటీ, ఓకే, యాంగ్జైటీ, కోపం, ఆ కోపం చిరాకు అనేది ఒకరి దగ్గర కావాలనుకుంటే ఒకరు దూరం అవుతున్నారు. ఒక సినారియో మాత్రం మీరు మిమ్మల్ని మీరు డిస్టర్బ్ చేస్తున్నారు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళేసేసి. ఓకేనా? చాలా అంటే చాలా డిస్టర్బ్ చేస్తున్నారు. కింగ్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్, the fool.
వాళ్ళల్లో వాళ్ళ కోపం వచ్చేస్తుంది, మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వాళ్ళకి ఎంత దగ్గర కావాలనుకున్నా మీరే వాళ్ళకు మీరు వాళ్ళకు ఆలోచనలకు వచ్చేసేసి కంప్లీట్గా వాళ్ళను మీరు డిస్టర్బ్ చేసేస్తున్నారు. ఓకేనా? ఎస్, చాలా డిస్టర్బ్ చేస్తున్నారు. ఆ డిస్టర్బ్ అనేది వాళ్ళు ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు. వాళ్ళు వాళ్ళు అసలు భారం అయిపోతుంది. వాళ్ళు ఎంత దగ్గర కావాలన్నా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎంత దగ్గర కావాలనుకున్నా మీ పర్సన్ వాళ్ళని దూరం పెడుతున్నారు. ఒక సినారియో, మీరు వైఫ్ కోసం చూస్తున్నా, హస్బెండ్ కోసం చూస్తున్నా ఏమైపోయింది అంటే మీ వైఫ్ అయినా మీ హస్బెండ్ కోసం కానీ మీరు చూస్తుంటే వాళ్ళు మీ వైపుకు రావాలనుకుంటున్నారు గైస్. ఓకేనా? మీ వైపుకు రావాలనుకుంటున్నారు. హస్బెండ్ కోసం వైఫ్ కోసం మ్యారీడ్ అయిన వాళ్ళు ఈ పర్సన్తో మీరు మ్యారేజ్ అయ్యి ఉంటే ఆ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి మిమ్మల్ని కాదనుకొని, ఫ్యామిలీని కాదనుకొని థర్డ్ పార్టీ సిచ్యువేషన్ చూసుకొని వెళ్ళిపోయిన వాళ్ళు ఇప్పుడు మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. వాళ్ళు ఎంత దగ్గర అవుతున్నా వీళ్ళు వాళ్ళతో కమ్యూనికేషన్ చేయలేకపోతున్నారు. మీరు కావాలనుకుంటున్నారు ఈ పర్సన్కి. ఎస్, చాలా మీతో రిలేషన్ గ్రో చేయాలనుకుంటున్నారు, గుర్తొస్తున్నారు, డిస్టర్బ్ అయిపోతున్నారు. మీరు గుర్తుకు రావటం వల్ల ఆ పర్సన్ హ్యాపీగా ఉండలేకపోతున్నారు. కంప్లీట్ డెత్ అయిపోయింది. చూడండి ఇక్కడ వాళ్ళిద్దరి మధ్య రిలేషను కంప్లీట్గా డెత్ అయిపోయింది. ఎందుకు డెత్ అయిపోయింది అంటే వాళ్ళు రియలైజ్ అవుతున్నారు, భారం అయిపోతుంది. వాళ్ళు మీకు దూరంగా ఉండటం చాలా భారం అయిపోతుంది. ఎస్, the sun వచ్చేసేసింది. మళ్ళీ మీతో మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మ్యారేజ్ అయిన పర్సన్తో మీరు డీల్ చేస్తుంటే ఆ పర్సన్ వాళ్ళ మీరే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండట్లేదు, మీ వైపుకు రావాలనుకుంటున్నారు. ఒక సినారియో. ఇంకో సినారియో వచ్చేసి మీ హస్బెండ్ కోసం చూస్తున్నా, వైఫ్ కోసం చూస్తున్నా, మిమ్మల్ని కాదనుకొని థర్డ్ పార్టీ సిచ్యువేషన్ చూస్ చేసుకొని వెళ్ళిన వాళ్ళు వాళ్ళకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్తో ఎంత ఎమోషనల్గా ఎంత కనెక్ట్ అయ్యి దగ్గర అవుతున్నా వాళ్ళ వాళ్ళు అవ్వట్లేదు. వాళ్ళ ఫ్యామిలీ గుర్తొస్తుంది. ఓకేనా? వాళ్ళ ఫ్యామిలీ గుర్తొస్తుంది. ఇక్కడ రాశులు మోర్ the అందరు వచ్చేసేసారు. వీళ్ళు వచ్చారు, వీళ్ళు రాలేదు అన్నట్టు రాలేదు. ఎందుకంటే రకరకాల ఇవి వచ్చేసేసినాయి ఎనర్జీస్. చెప్పండి universe, spirit and guidance ancestor. ఇది జనరల్ రీడింగ్, ఎంత మటుకు రెజనేట్ అవుతుందో అంత మటుకే తీసుకోండి. చెప్పండి యూనివర్స్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎందుకు ఎండ్ అయిపోయింది? కంప్లీట్గా ఎండ్ అయిపోయిందా? ఎస్, జడ్జిమెంట్ వచ్చేసింది, టవర్ వచ్చేసేసింది. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ చెప్పండి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఉన్న పర్సన్, ఆ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎందుకు ఎండ్ అయిపోయింది?
అక్క వైఫ్ అండ్ హస్బెండ్ వదిలేయటం కరెక్టా అక్క అంటే ఇది జనరల్ రీడింగ్ అమ్మ. వైఫ్ కోసం హస్బెండ్ కోసం వదిలేయాలని రీడింగ్ చెయ్యము. ఎవరి ఎనర్జీస్ ఇక్కడ రకరకాల మనుషులు, రకరకాల సిచ్యువేషన్స్, ఓకేనా? వందల మంది వేల మంది చూస్తారు కాబట్టి ఎవరి ఎనర్జీస్ అమ్మా ఇవి తెలియదు. ఇక్కడ వస్తున్న దాన్ని బట్టి చెప్తామ్మా. పర్సనల్ రీడింగ్లో అయితే మనకు ప్రతిదీ మీకు ఫేవర్గా వస్తుంది. Okay okay third party situation ఎందుకు ఎండ్ అయిపోయింది? Okay, nice. Okay, thank you. ఎందుకు అది అక్కడ కంప్లీట్ ఎండ్ అయిపోయింది? ఒక సినారియో మాత్రం కంప్లీట్గా ఎండ్ అవ్వలేదు. ఓకేనా? కంప్లీట్గా ఎండ్ అవ్వలేదు. ఇక వీళ్ళు ఏంటి అంటే కర్ ఇది సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళ ఆలోచనలు ప్రతి క్షణం, ఎస్ ప్రతి క్షణము మీకోసమే వాళ్ళ ఆలోచనలు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు హ్యాపీగా లేరు. ఎందుకు అంటే ఇక్కడ మనకు వచ్చేసేసి గ్రోత్ చూస్తున్నారు, మీ వైపుకు రావడానికి గ్రోత్ చూస్తున్నారు. మీరు ఒక ప్రజెంట్లో ఉండి పాజిటివ్గా కానీ మీ ఆరా కానీ వాళ్ళకి కనెక్ట్ అయితే ఓకేనా. ఇక్కడ ఒక చిన్నగా మీ లైఫ్లోకి ఏదో తెలియకుండా ఒక మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి. ఓకేనా? ఇది స్టాప్ అయిపోయింది, ఇది గ్రోత్ లేకుండా ఆగిపోయిన రిలేషన్ని గ్రోత్ చేయాలనుకుంటున్నారు మీ పర్సన్. ఓకే, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. వాళ్ళంతే ఎక్కడ ప్రశాంతంగా ఉండరు, అవతలను కూడా ప్రశాంతంగా ఉంచారు అన్నట్టు. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ చెప్పలే, డెత్ అయిపోయింది, ఇక కంప్లీట్ అయిపోయింది అనుకొని మీరు మీ పాటికి మీరున్నారు. అలా ఎలా కంప్లీట్ అయిపోతే ఎలా, నువ్వు ప్రశాంతంగా ఉండొద్దు, వెళ్ళిన కాడ నేను ప్రశాంతంగా ఉన్నన్ని రోజులు ప్రశాంతంగా ఉన్నాను, ఇంక ఇప్పుడు నేను ఉండను, మళ్ళీ నీ వైపుకి వస్తాను, నువ్వు ప్రశాంతంగా ఉన్నావా, నువ్వు ఉంటే ఎట్లా, నువ్వు ఉండకూడదు కదా, అది సంగతి. ఓకేనా? డెత్కు క్లారిఫికేషన్ ఇవ్వండి. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. ఇక్కడ ఎయిట్ ఎయిట్ అనేది ఇక్కడ గమనించేసేస్తే ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చేసేసింది. ఎందుకంటే ప్రతి క్షణం ప్రతి క్షణం మీ పిక్స్ చూడటం, ఓకే, మీ పిక్స్ చూడటం, మీ గురించి ఆలోచించటం, వాళ్ళకు నిద్ర లేకపోవటం, ప్రశాంతత కోల్పోయారు. ఇదంతా నేను ఎండ్ చేసేసుకుంటాను, నా వల్ల అవ్వట్లేదు. ఎందుకంటే నేను గ్రో చేయాల్సిందే, నేను వెళ్ళాల్సిందే. అక్కడ నన్ను కాదనుకుని అక్కడ సుఖపడుతుంటే ప్రశాంతంగా ఉంటే నా వల్ల కాదు. ఎస్, the hanger man రాలేకపోతున్నారు.
Queen of wands. ఎందుకనంటే మీరు అలా అట్రాక్షన్ ఈ మధ్యకాలంలో మీరు చేంజ్ అవ్వటం కానీ, మీ బాడీ లాంగ్వేజ్ కానీ, మీరు మాట్లాడే విధానం కానీ ప్రతిదీ వాళ్ళని అట్రాక్షన్ చేస్తుంది. మీ ఆరా వాళ్ళను అట్రాక్షన్ చేస్తుంది. బట్ అందుకని ఏమైపోతుందంటే మిమ్మల్ని వదిలి ఉండలేకపోతున్నారు. సెవెన్ ఆఫ్ స్వార్డ్స్తో ఒకప్పుడు మిమ్మల్ని చీట్ చేసిన ఈ పర్సన్ ఇక మీ వెనకాల పరిగెత్తడం స్టార్ట్ అవుతుంది. ఓకేనా? మీ వెనకాల ఈ పర్సన్ వచ్చేసేసి పరిగెత్తడం స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ మూన్ వచ్చింది, ఇక్కడ మూన్ వచ్చేసింది కాబట్టి మూన్తో చాలా బాధపడుతున్నారు. లిటరలీ గతంలో మోసం చేసినందుకు బాధపడుతున్నారు. ఓకే, ఇక పేజ్ ఆఫ్ కప్స్తో ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేద్దాం, ఇంకా నా వల్ల కాదు. ఎందుకంటే ఒక సినారియో మాత్రం గట్టిగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎండ్ చేసుకుని ఎయిట్ డేస్లో మీతో కమ్యూనికేషన్ చేస్తారు. ఆల్రెడీ కమ్యూనికేషన్ కూడా వచ్చి ఉంటుంది, వచ్చు మీకు కాల్ కానీ మెసేజ్ కానీ ఖచ్చితంగా వచ్చే ఉంటుంది. కానీ ఎయిట్ అనేది ఇక్కడ కనపడుతుంది. ఎయిట్ డేస్లో మాత్రం ఎయిట్ అవర్స్ అయినా పట్టచ్చు, ఎయిట్ డేస్లో కానీ ఒక సినారియో మాత్రం ఖచ్చితంగా మీకు కమ్యూనికేషన్ వస్తుంది. మిథునం, తులా, కుంభరాశి, వృషభం, కన్యా, మకర రాశి, మేషం, సింహ, ధనురాశి. ఖచ్చితంగా మీకైతే కమ్యూనికేషన్ వస్తుంది. మీ బ్యాలెన్స్ కానీ, మీ పాజిటివ్ కానీ, ఖచ్చితంగా మిస్టేక్ చేసి వైఫ్ని కానీ హస్బెండ్ని కానీ వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు తిరిగి మళ్ళీ మీ లైఫ్లోకి పాజిటివ్గా మారి వస్తున్నారు గైస్, చూసుకోండి. కర్మ అనుభవిస్తున్నారు అక్కడ. మిమ్మల్ని వదిలి వెళ్ళాల వెళ్ళ వెళ్ళి వెళ్ళారే కానీ వాళ్ళు ఉండలేకపోతున్నారు అక్కడ. ఫ్యామిలీ వైఫ్ కోసం హస్బెండ్ కోసం చూస్తుంటే మీ హస్బెండ్ కానీ మీ వైఫ్ కానీ మిమ్మల్ని కాదని వెళ్ళిపోయిన వాళ్ళు వాళ్ళు అక్కడ ఉండలేకపోతున్నారు. మీరు డిస్టర్బ్, మీరే గుర్తొస్తున్నారు, డిస్టర్బ్ అవుతున్నారు వాళ్ళు. ఓకే, ఇంకా చెప్పండి universe, spirit and guidance, ancestor, complete end అయిపోయిందా? జస్టిస్ కంప్లీట్గా ఎండ్ అయిపోయిందా ఈ situation? Spirit and guidance, ancestor చెప్పండి. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి మిమ్మల్ని చీట్ చేసిన పర్సన్, మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని ఎండ్ చేసేసుకున్నారా? Tower, the queen of cups, eight of wands. ఇది వస్తానంటుంది, వచ్చే ఎండ్ అయిపోయిందండి, టవర్ సిచ్యువేషన్ వచ్చేసేసింది. Okay, very good. ధైర్యంగా అందులో నుంచి మీరు ఈ పర్సన్, మీ పర్సన్ మీ వైఫ్ కోసం చూస్తున్నా, హస్బెండ్ కోసం చూస్తున్నా, మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారండి. మీకు జస్టిస్ వస్తుంది. మిమ్మల్ని కాదనుకుని వెళ్ళిపోయిన పర్సన్, ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. ఒకవేళ మీ రిలేషన్లో కానీ పిఎస్ వరకు వెళ్ళి కోర్టు కేసెస్ ఏమైనా నడుస్తున్నా కూడా మీకు అన్ఎక్స్పెక్టెడ్గా మీకు ఫేవర్గా అయితే వస్తుంది. టవర్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. The sun చెప్పానా? The sun వచ్చింది. ఏది అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లో టవర్ వచ్చేసేసిందో, మొత్తం మీ కొలాప్స్ అయిపోయిందో, మీ రిలేషన్ కానీ, మీ బంధం కానీ, మీ సిచ్యువేషన్ కానీ, మీ లైఫ్లో చాలా పెద్దగా మిస్టేక్ డ్యామేజ్ జరిగిందో, మళ్ళీ మీరు గ్రోత్ అనేది వస్తుందండి మీ లైఫ్లో. ఖచ్చితంగా విక్టరీ మీరే సాధిస్తారు. మీ వైపుకే డెస్టినీ వర్క్ చేస్తుందండి. ఎస్, ఇక్కడ టెన్ ఆఫ్ వ్యాండ్స్కి లవర్స్ వచ్చేసేసింది. షూర్గా ఈ పర్సన్ మళ్ళీ మీతో కమ్యూనికేషన్ ధైర్యంగా చేస్తారు. మీరు ఎన్నన్నా కూడా ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేసిపోరు. ఇక్కడ కూడా జస్టిస్ వచ్చింది చూడండి, జస్టిస్ వచ్చేసేసింది. ఓకే, ప్యాషనెట్ న్యూ బిగినింగ్ మళ్ళీ స్టార్ట్ చేస్తారు. ఇక భయం లేకుండా మీ విషయంలో స్టెప్ తీసుకుంటారండి. విష్ కోరిక మీరు తన వాళ్ళ లైఫ్లో ఉంటేనే వాళ్ళ లైఫ్కి ఒక అర్థం పరమార్థం అని తెలిసి వచ్చింది. వెళ్ళేటప్పుడు తెలియలేదా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళేటప్పుడు? వైఫ్ కోసం హస్బెండ్ కోసం ఎవరు చూస్తున్నారో ఖచ్చితంగా మీకు జస్టిస్ వస్తుంది. మా బిలీవ్ చేయండి. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. The moon. కంప్లీట్గా హీల్ అవ్వండి. మనం ఒక పెయిన్ నుంచి ఎంత హీల్ అయ్యి ఎంత బరువును తగ్గించుకుంటే అంత తొందరగా సొల్యూషన్ దొరుకుతుంది. మనము అదే ప్యాటర్న్ని రిపీట్ చేసుకుంటే మన పెయిన్ తగ్గకపోగా మనం రిలాక్స్ అవ్వలేము. అది ఎక్కడో ఏదో చూసి ఇక్కడ మన భుజాలు తడుముకుంటే అది కాదు. ఓకేనా? సిచ్యువేషన్ ఎలాంటిదైనా దాన్ని హ్యాండిల్ చేసుకునేంత కేపబుల్ మనకు ఉన్నప్పుడు అందులో నుంచి బయటపడాల. ఊహల్లో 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 అయితే అది కర్ర ఇరగదు, పాము చావదు. అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. ఎక్కువ వీడియో జెంట్స్ చూస్తున్నారండి, నాకు అర్థమైంది. The hermit, seven of swords, three of pentacles. Third party situation అయితే సిచ్యువేషన్ అయితే ఇక్కడ బ్రహ్మాండంగా కనపడుతుంది.
ఇద్దరి మధ్యలో ఏది ఎండ్ అయిపోయింది, ఇక మా బంధం తెగిపోయింది. ఇక్కడ ఎయిట్ ఎయిట్ నెంబర్ కనపడుతుంది మా, ఎక్కువ కనపడుతుంది. ఖచ్చితంగా ఎయిట్ డేస్లో మీకు కమ్యూనికేషన్ వస్తుంది, మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. Eight double eight double eight అని చెప్పేసి కింద అఫర్మేషన్ కూడా రాయండి. Thank you universe, gratitude అని గ్రాట్యూడ్ చెప్పుకోండి. ఎయిట్ అనే నెంబరు చాలా ఇన్ఫ్లుయెన్స్ ఏంటి అని అంటే ఎనిమిది అంటే అష్టదిబ్బంధం అంటారు చూసారా, అందులో నుంచి మీరు బయటపడుతున్నారు చూసుకోండి. ఇక డెత్ కంప్లీట్ అయిపోయింది, ఇక గ్రోత్ లేదు, మా సిచ్యువేషన్ అయిపోయింది అని అని ఒకటే ట్రాప్ అయిపోయి ఎవరున్నారో లేదు, యూనివర్స్ మీతో చెప్తున్నారు కంప్లీట్గా మీ భయాన్ని, మీ బాధను, మీ దుఃఖాన్ని తీసేసేయండి. మీరు ఎంత బాధపడి ఎంత ఏడ్ చేశారో మీ లైఫ్లో అంత స్ట్రాంగ్గా మిమ్మల్ని నిలబెడతానని మీ లైఫ్లో ఒక ఇంద్రధనస్సు లాంటి మీ జీవితం అనేది మీరు చూడబోతారు. మిమ్మల్ని మీరు మోసం చేసుకోకుండా, ఓకేనా, మిమ్మల్ని మీరు పరిగెత్తకుండా మీరు ప్రశాంతంగా ఉండే రోజు అనేది మీ లైఫ్లో వస్తుంది ఖచ్చితంగా. మీ లైఫ్లో నుంచి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ఎవరికి ఉందో అది ఎండ్ అవుతుందని చెప్పేసి అని చెప్తున్నారు. మీరు ఏది, ఇగో చూడండి ఇక్కడ డెత్ కూడా వచ్చేసింది. మీరు ఏది మ్యానుఫ్యాక్చర్ చేస్తారు, యద్భావం సద్భవతి, ఏదింత మీరు ఆలోచిస్తే మీ జీవితంలో అదే జరుగుతుంది. ఆలోచించే విధానం కాస్త చూసి ఆలోచించండి. నెగిటివ్గా మాట్లాడకండి. నెగిటివ్గా మాట్లాడే వాళ్ళ దగ్గర కూడా ఉండొద్దు. ఏ సిచ్యువేషన్ అయినా నువ్వు హ్యాండిల్ చేయగలుగుతావు, నీ నీ ద్వారా అవుతుంది అని ధైర్యం చెప్పే వాళ్ళతో మాట్లాడినా ఒక అందం, ఆనందం. నీ వల్ల కాదు, నువ్వు ఇంతే అనుకుని మాట్లాడే వాళ్ళతో ఏది మీ ప్రాబ్లమ్స్ కూడా చెప్పొద్దు, గుర్తుపెట్టుకోండి. చెప్పండి ఏంజల్స్, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి? No need worry. ఏం చెప్తున్నారు ఏంజల్స్? నో నీడ్ వరీ, ఓకేనా? టేక్ యాక్షన్ తీసుకోండి, కత్తి తీసుకొని వెయిట్. అన్లైక్లీ, మార్నింగ్ కూడా అన్లైక్లీ వచ్చింది. ఏడవకు, ఏడవకండి, బాధపడకండి, దేనికోసం వెంపర్లాడకండి. రావాల్సిన వాళ్ళు వస్తారు. మీ మంచి మీ మంచి మనసు, మీ మీరంటూ ఏందో తెలిసే రోజు వస్తుంది, ఓకేనా? ఇది ఇదండి కంప్లీట్గా మీ పర్సన్కి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎండ్ అయిపోయింది. ఎయిట్ డేస్లో, ఎయిట్ అవర్స్లో అయినా రావచ్చు, ఓకేనా? ఖచ్చితంగా వస్తారు, బిలీవ్ చేయండి, యూనివర్స్కి సరెండర్ అయిపోయింది, మీ పనిలో మీరు చక్కగా ఉండండి. ఇదండి నా రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. ఇది జనరల్ రీడింగ్ అండి, మీకు ఎంత మటుకు రెజనేట్ ఉందో అంత మటుకే తీసుకోండి, ఓకేనా? మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే eight seven one two nine seven zero five eight ఫోర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Have a nice day, keep smiling, bye.